ఇన్నాళ్ళు మీరే విలన్ అనుకున్నాము, ఇంకా దీనిలో ఎంతో మంది విలన్స్ ఉన్నారో అర్థం కావట్లేదు. నేను స్టార్టింగ్లో నిజంగా అనుకున్నా, అరే ఈ అమ్మాయి కొంచెం ఈ డ్రగ్స్ అన్నిట్లలో తన పేరు వినబడుతుంది, బహుశా తనే కొంచెం తేడా ఉన్నట్టున్నది ఈ అమ్మాయి అనుకున్నాను. కానీ చూస్తుంటే ఎక్కడ చూసినా తేడాలే కనబడుతున్నాయి.
అవును సార్.
ఏం జరుగుతుంది అసలు?
నేను డే వన్నే చెప్పానండి, అతను బిగ్ బాస్ కోసం ఆర్మీ సెట్ చేసుకోవడానికే వచ్చాడు, తను బిగ్ బాస్కి వెళ్ళడానికే వచ్చాడు అని.
ఓకే.
అతనే నేను సోషల్ యాక్టివిస్ట్గా వచ్చాను, ఫేక్ ఎఫ్ఐఆర్ అని మాట్లాడడానికి వచ్చాను అన్నాడు, మగజాత ఆనిముత్యం అన్నాడు, raj tarun అన్నాడు. raj tarun నుంచి mastan sai వెళ్ళింది, mastan sai నుంచి చింటూ చూస్తూనే ఉన్నారు.
చింటూ, ప్రీతి.
బట్ ఎండ్కి చూడండి ఏం జరిగిందో.
అవును.
యా సార్, ఇదే నిజం సార్, ఇదే నిజం.
సో
అండ్ వస్తున్న ప్రతి కాల్ కూడా నేను సమాధానం చెప్పుకోగలను, ప్రూవ్ చేసుకోగలను సార్. ఇప్పటికి కూడా నుంచొని ఉండగలిగానంటే నిజమేంటని నాకు తెలుసు.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
ఆ ఒక్కదానిపైన స్ట్రాంగ్ ఉన్నాను సార్. బట్ నాకు ఇదంతా చేయాలని లేదా నేను సూసైడ్ చేసుకొని చనిపోవాలని చాలా ప్లాన్లే చేశారు. అందులో shekar basha చాలా ఎక్కువ చెయ్యి అయితే ఉంది సార్.
అచ్చా! అంటే మీరు సూసైడ్ చేసుకొని
నేను సూసైడ్ చేసుకొని చనిపోయేలా లాగా చేయాలని.
అబ్బా!
అంటే అంత టార్చర్ కూడా పెట్టాడు సార్. అతని వల్ల ఆల్రెడీ ఒక ముగ్గురు అమ్మాయిలు పోయారు సార్.
అదేంటి?
అంటే అంత టార్చర్ పెడతాడు అతని జోలికి ఎవరైనా వస్తే. ఇప్పుడు లక్ష్మీ పడాలని ఒక అమ్మాయి ఉంది సార్.
ఆ!
ఇప్పటి వరకు ఏ అమ్మాయి రియాక్ట్ అవ్వట్లేదు. ఎవరైనా ఒక అమ్మాయి రియాక్ట్ అయిందంటే ఇంకా అమ్మాయి చావాల్సిందే ఖచ్చితంగా.
హ్మ్.
ఇంకా మీరే చూసారు day by day, day by day ఎలా వచ్చి అన్ని వాటిల్లోకి చేశాడు.
ఓకే.
లక్ష్మీ పడాల గురించి అలాగే మాట్లాడాడు, నా గురించి అలాగే.
ఓకే. ఓకే.
కాకపోతే లక్ష్మీ పడాల విక్టిమ్ సార్ ఇతని కేసులో కూడా.
ఓకే.
ఆ అమ్మాయిని అంతే సెక్షువల్గా హెరాస్ చేసి యూజ్ చేసుకొని పెళ్లి చేసుకుంటానని నమ్మించాడు, మరి చేసుకున్నాడు.
హ్మ్.
ఓ 6 మంత్స్ 6 మంత్స్ తనతో ఉన్నాడు సార్.
చేసుకోలేదు కదా! అచ్చా! ఓకే. హ్మ్.
ఉండడమైతే నిజం.
ఆ!
అతని మీద కూడా ఎఫ్ఐఆర్ అయింది మరి.
ఓకే.
shekar basha పైన కూడా ఎఫ్ఐఆర్ అయింది పంజాగుట్ట పిఎస్లో.
ఓకే.
మరి నా ఎఫ్ఐఆర్ తీసుకొచ్చి 10 సార్లు ప్రతి ఛానల్లో చదివి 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 వినిపించాడు.
హ్మ్.
ఇప్పుడు నేను అలా చేయలేను అతను చేసినట్టుగా. అది హ్యుమానిటీ దాంట్లో కూడా రాదు సార్.
ఓకే.
ఇంకా దేవుడికే వదిలేశాను. మరి దేవుడు బిగ్ బాస్కి పంపించాడు. ఇప్పుడు మంచి చెడు అనే రెండు ఉంటాయి సార్.
హ్మ్.
తను చెడ్డదారిలో వెళ్ళాడు, తన టాలెంట్ చూపించుకొని వెళ్ళుంటే వేరేలా ఉండేది.
హ్మ్.
తన టాలెంట్ చూపించుకొని ఇదంతా చేయలేదు.
ఓకే.
దానికి ఖచ్చితంగా దేవుడు శిక్ష వేస్తాడు, కర్మ అన్నది రిపీట్ అవుతుంది అని అనుకుంటున్నా.
అంటే ఈ ఎంటైర్ ఎపిసోడ్‌లో మీ తప్పులు ఎన్నున్నాయండి? మీరేమన్నా లెక్క పెట్టి 1, 2, 3 అని చెప్పగలరా? ఇవి మాత్రమే నా తప్పులు అని ఏమైనా చెప్పగలరా? ఒకటండి, తప్పులు అందరు చేస్తారు.
చేస్తాము.
వయసు, ఓకే, ఈ గ్లామర్ వరల్డ్, వీటన్నిటి చాలా ప్రభావాలు ఉంటాయి.
అవును. అవును. అవును.
ఓకే, నేను కాదనను, నేను ఒక్కరిని తప్పు చేయలేదు, మీరు తప్పు చేశారు కూడా అన్నది.
అవును. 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 అవును.
అసలు మనలో పాపం చేయని వాడు ఒక సాంగ్ ఉంటుంది కదా, ఎవరు ఉండరండి.
అవును. Correct sir. Correct sir.
So మళ్ళీ సరిదిద్దుకొని లైఫ్ను ముందుకు తీసుకెళ్ళడమే life.
Exactly.
That is called life.
అవును. అవును.
So me mistakes ఏంటి అని 1, 2, 3 చెప్పగలరా?
సార్ ఇప్పుడు లైఫ్‌లో పొరపాట్లు అన్నవి జరుగుతాయి. తెలిసి కొన్ని చేస్తాం, తెలియని కొన్ని చేస్తాం.
ఎగ్జాక్ట్లీ, తెలియక కొన్ని చేస్తాం.
కొన్ని తెలియకుండా ఇరుక్కుపోతాము సార్. సో అలా ఇరుక్కుపోయిన దాంట్లోని అంటే ఇప్పుడు రాజు నేను 11 ఏళ్ళుగా టుగెదర్ వన్ రూఫ్ కింద ఉన్న మనుషులం సార్.
అవును.
ఇప్పుడు 2022 నవంబర్లో, అక్టోబర్ నవంబర్లో మస్తాన్ నాకు పరిచయం.
ఓకే.
మిస్టేక్ నాదేమైనా ఉంది నోయింగ్లీ are annoyingly అన్నది ఉందంటే మస్తాన్ సార్.
రైట్.
అండ్ కాకపోతే అందులో రాజ్కి తెలియకుండా ఏదో కాదు, డే 1 మేము మస్తాన్ నాకు పరిచయమైనప్పటికీ గంట లేట్ అటు ఇటుగానే రాజ్కి పరిచయం.
ఓకే.
అదే రోజు అక్కడి నుంచి ఇప్పటి వరకు ప్రతిరోజు రాజు ఉన్నాడు, ప్రతిదీ రాజ్కి తెలుసు, ఎఫ్ఐఆర్ దగ్గర నుంచి తో సహా సార్.
ఓకే.
రాజ్ సపోర్ట్తోనే రాజ్కి తెలిసే చేశాను. అది నేను ఇప్పుడు మీకు ప్రూవ్ చేయగలను, కోర్టులో కూడా ప్రూవ్ చేసుకోగలను.
రైట్. రైట్. సో అదొక్కటే మిస్టేక్.
mastan sai ఒకటే సార్.
డ్రగ్స్?
డ్రగ్స్ లేదు సార్, నేను పెడ్లర్ కాదు, నేను ఆ పని చేయలేదు. అది అండ్ you know prostitution ఇట్లాంటివి ఇల్లీగల్ ఏవైతే ఉందో అవి బతుకున్నా ఒకటే చచ్చినా ఒకటే సార్. అలాంటివి చేసిన నాకు ఏం జరిగిందో కూడా తెలియదు.
ఓకే.
ఆ రోజు రైల్వే స్టేషన్ నుంచి నన్ను తీసుకెళ్ళి వెళ్ళారు, లాక్కొని తీసుకెళ్లారు సార్ నన్ను మిడ్ నైట్ 1:30 2 o'clockకి.
ఓకే.
ఏం జరుగుతుందో కూడా తెలియదు, ప్రిజన్కి పంపిస్తున్నారని కూడా తెలియదు. 4 గ్రామ్స్ MDMA ఉంది అని రాసి ప్రిజన్కి పంపించారు సార్. మరి అది కేసు అయ్యే కేసు కూడా కాదు, రాజు తలుచుకుంటే కేసు కూడా అవ్వదు.
ఓకే.
ఒక లాయర్ని మాట్లాడొచ్చు, లాయర్ కూడా లేడు.
అవునా?
అవును సార్. ప్రిజన్కి పంపించేదాకా మా పేరెంట్స్ న్యూస్లో చూసేదాకా కూడా మా పేరెంట్స్ కూడా తెలియదు.
ఆ!
బట్ ఎఫ్ఐఆర్లో రాయడం అయితే ఈ అమ్మాయి కోకాపేటలో తిరుగుతుంటే దొరికింది, 4 గ్రామ్స్ డ్రగ్స్ ఉందని మాకు ఇన్ఫర్మేషన్ వస్తే వెళ్ళి సోదా చేయగా 4 గ్రాములు దొరికిందని రాశారు. బట్ నేను యూఎస్ నుంచి వస్తున్నాను sir. Delhi to New York, New York to Delhi book చేసుకున్నాను. టికెట్ కొంచెం ఒక 60,000 అలా తక్కువ ఉందని.
ఓకే.
సో ఢిల్లీ నుంచి ఢిల్లీలో ల్యాండ్ అయ్యాక బై ట్రైన్ వస్తున్నాను. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో తీసుకెళ్లారు నన్ను. తీసుకొని వెళ్ళారు, కేసు రాసి ప్రిజన్కి పంపించారు. 43 డేస్ ఉన్నాను సార్ ప్రిజన్లో.
అవును. ఎట్లా బయటకు వచ్చారు మళ్ళీ?
ఇంకా తర్వాత మా పేరెంట్సే వచ్చారు, బెయిల్ వేశారు, తీసుకొని వచ్చారు.
వచ్చారా? ఓకే. సో దీనిలో
ఇంకా దేనికి ఎవిడెన్స్ ఉండదు సార్, నేను చేశాను అనేది దేనికి ఎవిడెన్స్ ఉండదు.
అంటే మీ దగ్గర దొరికిన
చేయలేదు కూడా. లేదు సార్, నా దగ్గర లేదు, నేను కొనలేదు, నేను అమ్మలేదు.
స్ట్రేంజ్.
యా.
సో మీకు అలవాటు లేదా?
సార్ అలవాటు అంటే నాకు ఇప్పుడు పార్టీకి వెళ్తాం, పార్టీ లైఫ్ ఉంటుంది అంతే.
రైట్. ఎస్. నేను ఒప్పుకుంటాను.
బట్ లాస్ట్ 2 years నుంచి సార్ నేను ఎక్కడ వెళ్ళట్లేదు, ఏ పబ్కి కూడా వెళ్ళట్లేదు, ఎక్కడికి కూడా వెళ్ళట్లేదు sir.
ఆ! హ్మ్.
I was into DJing back then.
అచ్చా!
గోవాలో ఉన్నప్పుడు ఒక 3 months ఉండినాను సార్.
ఓకే.
3 months అక్కడ వెళ్ళి అంటే డీజేయింగ్ కోర్స్ చేద్దామని వెళ్ళినప్పుడు రాజా రవీంద్ర గారు నాకు ఫోన్ చేసి వెనక్కి వచ్చేయమన్నారు.
ఓకే. ఓకే. హ్మ్.
విదిన్ 3-4 monthsలో నేను వెనక్కి వచ్చేసాను. ఆ పార్టీ లైఫ్ తప్ప మిగతా నాకు ఇంకేం లేదు సార్.
ఓకే. హ్మ్.
లాస్ట్ 1.5 year నుంచి నేను I'm not going anywhere, అన్నీ వదిలేసాను.
వదిలేసారా అన్నీ? డ్రగ్స్ గిగ్స్ అన్నీ వదిలేసారు.
డ్రగ్స్ వదిలేయడం అంటే ఏదో కొనడం ఇదేం లేదు సార్.
అదేలెండి.
నేను నా లైఫ్లో ఇప్పటి వరకు ఒక రూపాయి పెట్టి నేను అలాంటి దాంట్లో దిగడమో ఇది కూడా చేయలేదు సార్.
హ్మ్.
ఇంకా అమ్మడం పక్కన పెట్టేసేయండి.
రైట్. రైట్.
సో ఇంకా మనకి ఫ్రెండ్ సర్కిల్ ఏదన్నా ఉండి అలా వాళ్ళతో కూర్చున్నా చేసినట్టు కిందకే ఒకవేళ కేటగిరీకి వస్తే ఆ పర్టికులర్ టైం అయితే ఉంది sir.
ఇగ అదేలే. రైట్.
But I'm ready to give my blood also.
ఆ! Okay.
And ఇచ్చేసాం కూడా, బ్లడ్ టెస్ట్ కూడా అయింది సార్, నేను క్లీన్ ఉన్నాను.
అచ్చా! హ్మ్. ఓకే. ఇప్పుడు మీరు బెయిల్ మీదనే ఉన్నారుగా?
అవును సార్.
మరి ఇంక దానికి ఫర్దర్
క్వాష్ చేసేసాము సార్ ఆల్రెడీ.
ఆ! ఓకే.
క్వాష్ చేసేసాము.
ఓకే. సో mastan సాయికి డ్రగ్స్ అలవాటుందా?
ఉందా అంటే మరి
అంటే ఇప్పుడు ఆ కేసులోనే కదా అరెస్ట్ అయ్యాడు.
అవును.
ఆ కేసులోనే అరెస్ట్ అయ్యాడు.
అవును. అవును. అవును సార్. అవును.
ఆ వరలక్ష్మి టిఫిన్ కేసులో కూడా మీరు కూడా ఉన్నారుగా అందులో కూడా?
అవును. అందులోనే A11 అని తీసుకెళ్లారు సార్ నన్ను.
యెస్. అచ్చా! ఓకే. ఆ!
అందులో A11 ఉన్నారు. మిగతా వాళ్ళందరూ స్టేషన్ బెయిల్ తీసుకున్నారు సార్.
ఆ!
A1, A2, A3 అలా A12 వరకు ఉన్నారు.
ఆ!
ఫస్ట్ ముగ్గురిని మాత్రం ప్రిజన్‌కి పంపించారు. మిగతా వాళ్ళకి స్టేషన్ బెయిల్ ఇచ్చారు.
ఓకే.
సో, నాకు ఫోన్ చేసి మీరు స్టేషన్ బెయిల్ తీసుకోండి అంటే, నేను తీసుకుంటే కేసు ఒప్పుకున్నట్టు అవుతది.
ఓకే.
నాకు కాల్ లిస్ట్ తప్ప వాళ్ళతో నేను వాళ్ళని మిగతా వాళ్ళని కలవలేదు. నాకు అందరూ mastan sai, చింటూ మాత్రమే తెలుసు సార్ ఫ్రెండ్స్.
ఓకే.
మిగతా వాళ్ళు తెలీదు.
ఓకే.
వాళ్ళతో కాల్ ఇద్దరితో కూడా కాల్స్ మాత్రమే ఉంటాయి. ఏ పార్టీకి నేను వెళ్ళలేదు. ఎక్కడ కూడా ఇది చేయలేదు.
హ్మ్.
మీరు నా పేరు ఎందుకు రాశారు? నేను స్టేషన్ బెయిల్ తీసుకుంటే కేసు యాక్సెప్ట్ అయినట్టు. సో, నేను తీసుకోను అన్నాను.
ఓకే.
నా ఒక్క పేరు మాత్రం అబ్స్కాండ్ అని ఉంటుంది. సో, నేను మళ్ళీ యూఎస్ నుంచి వచ్చినప్పుడు మీరు A11 abscond ఉన్నారు.
ఓకే.
మిమ్మల్ని స్టేషన్‌కి తీసుకెళ్ళాలి అనంటే నేను పొద్దునొస్తాను. మా పేరెంట్స్‌ని తీసుకొనొస్తాను. అంటే నా చేతిలో నుంచి ఫోన్ లాగేసుకున్నారు. అర్ధరాత్రి నన్ను లాక్కొని తీసుకొనెళ్లారు. మరి ఆ స్టేషన్‌కి తీసుకెళ్ళాలి కదా సార్!
ఓకే. హ్మ్.
వాళ్ళొచ్చిన పోలీసులు. ఆ స్టేషన్‌కి తీసుకెళ్ళకుండా ఇంకో స్టేషన్‌కి తీసుకెళ్ళి ఇంకో కేసు రాసి ప్రిజన్‌కి పంపించారు.
Okay. Okay. Okay.
So, 2 NDPS పడ్డాయి.
ఓకే. సో, అంటే mastan sai డ్రగ్స్ తీసుకురావడం, మీ అక్కడ అతను ఢిల్లీ నుంచి తీసుకొచ్చేవాడు డ్రగ్స్.
లేదు. లేదు సార్. ఆ కేసు కూడా మరి ఏమైందో తెలీదు.
ఆ!
ఢిల్లీ నుంచి కూడా మరి ఎవరొచ్చారేంటో కూడా తెలీదు. తిను మొన్న సార్ ఇదైంది. ఒక 10-15 డేస్ బ్యాక్.
హ్మ్. అవును.
ఆ కేసు ఎఫ్ఐఆర్ అయ్యి జూన్ 3 ఎప్పుడో అయినట్టుంది.
హ్మ్.
మరి ఒక కేసు అయింది. వేరే వాళ్ళు ఎళ్లారని తెలుసు కానీ ఇతను A5 ఉన్నాడంట అందులో.
ఆ! ఓకే.
మరి ఢిల్లీ నుంచి ఇతనైతే డ్రగ్స్ అయితే తెలియదు సార్. ఇతను ఇక్కడే ఉన్నాడు.
హ్మ్.
హ్మ్.
మీరే పట్టించారా మొన్న mastan sai?
లేదు సార్. నాకు మరి 1 మంత్ నుంచి తెలుసు. పట్టించడం ఏంటి సార్?
అంటే 1 మంత్ అంటే మన ఒక ఇంటర్వ్యూలో mastan sai మాట్లాడిన నెక్స్ట్ డేనే అరెస్ట్ అయిపోయాడు.
అది కాదు ఇంకా ఆటోమేటిక్‌గా జరిగింది సార్.
<laughs> అంటే మీకు పోలీస్‌లో చాలా ఇన్‌ఫ్లూయెన్స్ ఉందని, మీరు చిటికేస్తే అరెస్ట్‌లు మీరు ఏం చెప్తే అది జరుగుతుందని.
తప్పది. <coughs> లేదు సార్. సార్ మరి అప్పుడు నేనెందుకు అరెస్ట్ అవుతాను సార్?